ఆది కాండము ముప్పై ఒకటో అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని చూసుకుందాము. ఇది వరకు నీ ఇంటిలో ఇరవై ఏండ్లు ఉంటిని, నీ ఇద్దరి కుమార్తెల నిమిత్తము పద్నాలుగు ఏండ్లును, నీ మందల నిమిత్తము ఆరేండ్లును నీకు కొలువు చేసి తిని, అయినను నీవు నా జీతము పది మారులు మార్చితివి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ యాకోబు లాబానుతో మాట్లాడుతున్నాడు. అల్లుడు మామతో చెప్తా ఉన్నాడు. మరి లాబాను యొక్క ఇద్దరు కుమార్తెలను యాకోబు వివాహం చేసుకున్నాడు. మరి ఆయనతో ఉన్నప్పుడు, లాబాను దగ్గర ఉన్నప్పుడు ఎంతో కష్టపడినాడు, శ్రమపడినాడు, ఆ మందలనంతా కాచినాడు. మరి ఆయనకొచ్చిన జీతం కొద్దిగే, ఏమి పెద్దగా ఏమీ మిగలలేదు. జీవితంలో ఎన్నో శ్రమలు అనుభవించినాడు, కానీ పొందుకున్న ఆశీర్వాదం కొద్దిగే. మరి నన్ను పెద్దగా దీవింపబడలేదు, నీవు అనేక సార్లు నన్ను మోసం చేసినావని యాకోబు లాబానుతో మాట్లాడుతున్నాడు. లాబాను ఎన్నో విషయాలు మాట్లాడి యాకోబుతో గొడవ పెట్టుకుందామని వచ్చినాడు. కానీ యాకోబు మరి మామతో మాట్లాడుతున్నాడు, నేను నా తండ్రి ఇంటికి వెళ్తున్నాను, నీ దగ్గర ఉండను, నీవు నాకు అన్యాయం చేసినావు, నాకు మోసం చేసినావు, నీ దగ్గర ఇరవై సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసినాను, నీ ఇద్దరు ఆడపిల్లలు నాకు ఇచ్చి వివాహం చేసినావు, మరి పదిసార్లు నా జీతాన్ని మార్చినావు, ఎక్కడ కూడా నాకు లాభం వచ్చే విధంగా నువ్వు చేయలేదు, నన్ను అన్ని విధాలా దోచుకున్నావు, నా జీవితం ఎంతో దుర్భరంగా ఉంది, కాబట్టి నేను నీ దగ్గర ఉండట్లేదు. దేవుడు నాకు సహాయం చేసినాడు కాబట్టి కొద్దో గొప్ప నేను ఆస్తులు సంపాదించుకోగలిగినాను, కాబట్టి నేను ప్రయాణమై వెళ్తున్నానని లాబానుతో చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు యాకోబు ఇన్ని శ్రమలు అనుభవించినాడు? ఎందుకు యాకోబు ట్వంటీ ఇయర్స్ తన సమయాన్ని వృధా చేసుకున్నాడంటే, యాకోబు తనను ఆశీర్వదించే దేవుని వైపు చూడకుండా లోకాశల్లో పడిపోయినాడు. మరి చిన్న కుమార్తె కోసము ఆయన ఏడేండ్లు, పెద్ద కుమార్తె కోసం మరి ఏడేండ్లు, టోటల్ పద్నాలుగు సంవత్సరాలు అక్కడనే వెళ్ళిపోయింది. తన పిల్లల కోసం ఏమన్నా ఆస్తి సంపాదిద్దామని మళ్ళా ఆరేండ్లు పనిచేసినాడు. ఈ లోకము దాని ఆశ, దాని యొక్క నటన గతిస్తుంది అని బైబిల్ చెప్తా ఉంది. నీవు లోకాన్ని చూస్తూ, పాపాన్ని చూస్తూ మరి లోక పరిస్థితుల్లో మునిగిపోతే నువ్వు సక్సెస్ని చూడలేవు, అభివృద్ధిని చూడలేవు. నువ్వు ప్రభు వైపు చూస్తే, ప్రభువా నా జీవితం ఇలా ఉంది, నాకు సహాయం చేయండి అని నువ్వు మొరపెట్టగలిగినట్లయితే గొప్ప విజయాన్ని చూస్తావు. హల్లెలూయా. ప్రభు వైపు చూస్తే నీ సమయము వృధా అవ్వదు, నీ సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకున్న వ్యక్తిగా ఉంటావు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు, నా టైం వేస్ట్ అయిపోయింది బ్రదర్, యవ్వన కాలంలో నేను చక్కగా చదువుకోలేదు బ్రదర్, కొన్ని విషయాల్లో నేను పొరపాటు చేసినానండి, నేను ఆ అమ్మాయి ప్రేమలో పడ్డానండి, ఈ అబ్బాయి ప్రేమలో పడ్డానండి, తాగుడుకు బానిస అయిపోయి నా సమయాన్ని వేస్ట్ చేసుకున్నానండి, వ్యర్థమైన వాటిని వెంబడించినానని ఒకవేళ నీవు అనుకుంటున్నట్లయితే, ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఈరోజు ప్రభు వైపు తిరగగలిగితే, యేసయ్యా నీవు నాకు సహాయం చేయమని ప్రభుని వేడుకోగలిగినట్లయితే నీకు మంచి భవిష్యత్తు ఉంటది. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారికి ఉన్న కన్నీటిని తుడవండి, దుఃఖాన్ని తీసివేయండి. ప్రభా, ఎంతైతే సమయం వేస్ట్ అయిపోయిందో మరి నూరంతల ఆశీర్వాదం ఇచ్చి వారిని బలపరచండి. ప్రభా, మంచి భవిష్యత్తు వారికి ఇవ్వండి. కష్టాలు శ్రమల్లో ఉన్న వారిని బయటికి తీసుకురండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధల్లో ఉన్న వారికి సహాయం చేసి దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. మీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు నాకు తెలియజేయండి. ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడము మర్చిపోకండి. మరి ఇతరులకు కూడా షేర్ చేయండి. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది ఉదయము రాత్రి. మీరు కూడా అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై కింద కనిపిస్తున్న నా నంబర్కి ఫోన్ చేయండి. దేవుడు ప్రేరేపిస్తే ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు మరి పరిచర్యకు పంపించవచ్చు. కింద కనిపిస్తున్న అదే నంబర్కి మీరు పంపించవచ్చు. మరొకసారి మరి రేపు ఉదయము కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.